పులిసిన దోశ పిండితోటి మనము పునుగులు చేసుకుందామండి. దానికి కావాల్సింది పులిసిన దోశ పిండి. ఆ దోశ పిండిలో ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి మిక్సీ చేసుకోవాలండి. తర్వాత దాంట్లో కొంచెం వంట సోడా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నూనె ఎక్కువ గుంజకూడదు అనుకుంటే రెండు చెంచాలు బియ్యం పిండి వేసుకోవాలి. అట్లా రెండు చెంచాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. అట్లా బాగా మిక్సీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలా మిక్సీ చేసుకున్నాం కదా, దాంతో మనం ఇప్పుడు పునుగులు వేసుకుందాం.
నూనె వేడెక్కేదాకా చూడాలండి. వేడెక్కినాక పునుగులు వేసుకోవాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు పునుగుల్లాగా వేసుకుందాం. ఇవి దూరగా ఎర్రగా అయ్యేటట్టు చూడండి. ఇవి అతుకుపోయాయండి ఒక్కొక్కటి. ఈ విధంగా ఎర్రగా కాలాలండి.
ఇవి అయినాయండి, తీసేసుకుందాం. ఈ విధంగా అయిపోయాయండి. కరకరలాడే పునుగులు అయినాయండి. ఎంతో రుచికరమైన పునుగులు రెడీ అయ్యాయండి. వీటిని పల్లి చట్నీతో తినండి, సూపర్గా ఉంటాయి.